హలో అండి, ఈరోజు వీడియోలో నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చూపించాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఈ నిమ్మకాయ పులిహోర చేయటానికి చాలా తక్కువ టైం పడుతుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా కూడా, పిల్లలు ఎవరైనా వంట రాని వాళ్ళు ఈ వీడియోని చూసి నేర్చుకొని చక్కగా చేసుకోవచ్చు. నిమ్మకాయ పులిహోర తయారీ విధానం చూద్దాం. ముందుగా అన్నం ఉడికించి ఇలా ఒక బేషన్లో ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల పసుపు, 4-5 రెమ్మలు పచ్చి కరివేపాకు కూడా వేసుకోండి. దీంతోపాటు కొద్దిగా నూనె కూడా వేసాను. అన్నం బిరిసెక్కడం కోసం ముందే నూనె వేసి కలిపి పెడతాము. నా వీడియో నేను తీయలేదు, మర్చిపోయాను. ఇలా వేసి ఈ మూడు ఈ అన్నాన్ని బాగా అన్నం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఒక ప్యాన్ కింద అన్నాన్ని చల్లబడే వరకు బాగా ఆర్పుకోండి. ఇప్పుడు నిమ్మరసం కోసం మంచి రసం ఉండ నిమ్మకాయలని పెద్దవి ఒక 5 తీసుకున్నాను నేను. ఇది ఇలా కట్ చేసి పెట్టుకొని వీటిని ఒక గిన్నెలోకి రసం తీసుకోండి. ఈ రసాన్ని బాగా మొత్తం అన్ని కాయలు తీసినాక ఈ రసంలో ఉన్న విత్తనాలన్నింటిని కూడా వడగట్టుకోండి. ఇలా టీ ఫిల్టర్తో వడగట్టి విత్తనాలను వేరు చేసి ఈ రసాన్ని మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల లేదా 1.5 స్పూన్లు, అంటే ఆల్రెడీ కలిపాం కదా, ఇక మిగతా కొద్దిగా ఎంత కావాలో చూసుకొని అంత పసుపు వేసి అందులోకి సరిపడినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి ఈ మొత్తాన్ని కలపండి. ఇలా ఉప్పు పసుపు అన్నీ సమానం కలిసినాక ఈ ఆరబెట్టుకున్న అన్నంలోకి ఈ రసాన్ని ఇలా పోసి మొత్తం ఒకసారి అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి అన్నాన్ని బాగా కలిపి నొక్కి పక్కన ఉంచండి. ఇలా ఉంచటం వల్ల అన్నానికి ఆ పులుపు అంతా పీల్చుకొని అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక ఇప్పుడు తాలింపు కోసం పొయ్యి వెలిగించి ఒక గిన్నె పెట్టి పులిహోరకి సరిపడా నూనె పోసుకొని దాంట్లోకి ముందుగా పచ్చిమిరపకాయలని ఇలా మీకు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎన్ని కావాలన్నీ చూసుకొని తీసుకొని తాలింపు వేసేటప్పుడు ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలు కొద్దిగా గంటు పెట్టాలా, ఎందుకంటే లేదంటే అవి పేలుతాయి అన్నమాట. అందుకని ఇలా తీసుకొని తగినన్ని ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక చిన్న ఒక అంగుళం సైజు అల్లం కూడా తీసుకోండి. ఇక తాలింపు కోసం ముందుగా పచ్చెనపప్పు వేసుకోండి, అవి కూడా ఎక్కువే పడతాయి. ఎప్పుడు కూడా పచ్చెనపప్పు వేగటం లేట్ అవుతుంది కదా, అందుకని ముందు అవి వేసుకొని వేయించుకోండి. తర్వాత శుభ్రం చేసుకొని ఆల్రెడీ వేయించుకున్న వేరుశనగ గుళ్ళను కూడా తీసుకొని వేయించండి. అవి వేగుతూ ఉండగా ఈ మనం చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలని ఎండుమిరపకాయలను కూడా వేసి దోరగా వేయించుకోండి. మామూలుగా అయితే తాలింపులు ఎప్పుడు కూడా ఆవాలు ముందేస్తాం, ఎందుకంటే అవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి. తర్వాత జీలకర్ర కొద్దిగా వేసుకోండి. వీటిని కూడా వేయించండి. ఇవి వేగుతూ ఉండగా సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకొని వేయించుకోండి. ఇక చివరిలో ఏం చేస్తారంటే కరివేపాకుని ఆల్రెడీ మనం ముందు కలిపాం కదా, ఇక మిగతా కరివేపాకుని ఇప్పుడు వేసుకోండి. వేసి ఒకసారి మళ్ళీ మొత్తం ఇలా బాగా వేగనీయండి. ఇక తాలింపు దించుతాం అన్నప్పుడు కొద్దిగా ఇంగువను కూడా వేసి కలిపేసి దించబోయే ముందు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలకి వీటికి సాల్ట్ పట్టి టేస్ట్గా ఉంటుంది. ఇలా సాల్ట్ వేసినాక మరి కొద్దిసేపు వేయించి చూడండి, చక్కగా తాలింపు రెడీ అయిపోయింది. ఇక ఈ తాలింపు దించేసి ఆరబెట్టుకుని అన్నంలోకి వేసేసి ఒక్కసారి అన్నం అంతటిని నెమ్మది కలుపుకొని చూడండి. తాలింపు వేసి అన్నం కలుపుతుంటే ఒక్కసారిగా అన్నం అంతా కలర్ ఎలా మారిపోయింది కదా. నిమ్మకాయ పులిహోర ఆరే కొద్దీ తాలింపు వేసినాక మంచి కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం అన్నాన్ని ఒత్తి పెట్టాం కదా, పులుపు అంత పీల్చుకుంటుంది. ఇప్పుడు తాలింపు వేసినాక కూడా ఒక అరగంట సేపు ఉంచి తిన్నారంటే అసలు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే చాలా సులువైన వంటకం అనమాట ఇది. మనం ఏం కష్టపడే పని లేదు. మరి ఈ పులిహోరల్ని ఎక్కువగా ఉట్టిగా కాకుండా బంగాళదుంప కానీ, వంకాయ కానీ ఇలా వేపుడు చేయించి కానీ, లేదంటే దోసకాయ పచ్చడితో కానీ, పెరుగేసి కానీ, కొంతమంది ఆమ్లెట్ వేసి ఇలా తింటూ ఉంటారు. మరి ఇంకొంతమంది అయితే ఈ మామిడికాయ పచ్చడి పట్టిన సీజన్లో అయితే కొత్త మామిడికాయ పచ్చడిని కూడా ఇలా వేసుకొని కాంబినేషన్గా తింటారు, చాలా బాగుంటుంది అనమాట. మరి మీకు ఏ విధంగా అయితే ఇష్టపడతారో అలా ఒకసారి నిమ్మకాయ పులిహోరను చేసుకొని ఈ నచ్చిన కాంబినేషన్ తిని చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మరి కొంతమంది అయితే జీడిపప్పు, క్యారెట్, కొత్తిమీర తురుము కూడా వేస్తారు. మరి మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.